హలో మాల వ్యతిరేకులారా, రాజ్యాంగ వ్యతిరేకులారా, చేయండి.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను వర్గీకరణ వాదులారా, వర్గీకరణ వాదు.
విజయవంతం చేయండి. ఖబర్దార్ ఖబర్దార్,
హలో మాల, హలో మాల, హలో మాల, విజయవంతం చేయండి కర్నూలులో జరిగే మాలల.
చలో కర్నూలు, చలో కర్నూలు, చలో కర్నూలు.
మీరు Chandrasekhar.
Dandela Krishna, working president, Mala Mahanadu, Mala Mahasabha. ఈరోజు ఈ సమావేశం ముఖ్యోద్దేశం షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంలో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ కోసం వేసిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదిక అసంబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి, గైడ్ లైన్సెస్కి వ్యతిరేకంగా ఈ కమిటీ ఇవ్వటం జరిగింది. అందుకే దీన్ని ఇది రాజ్యాంగ వ్యతిరే వ్యతిరేకమైన, సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకమైన కమిషన్ అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదే కండిషన్స్ తోటి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ని వర్గీకరణ కోసం వేశారు. అయితే అప్పుడున్న జస్టిస్ ప్రభాశంకర్ మిశ్రా ముగ్గురు జస్టిస్ల కమిషన్ ఇది చెల్లదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్ అని ఆ రోజు చెప్పి కొట్టేసింది. మరలా అదే గైడ్ లైన్స్ తోటి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేసింది. చంద్రబాబు నాయుడుకు కానీ పాలక వర్గాలకు కానీ ఎస్సీ ఎస్టీల పట్ల వారికి ఇచ్చిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలను నిర్వీర్యం చేసే కుట్ర అధికారంలోకి వచ్చిన ప్రతి వాడు చేస్తానే ఉన్నాడు. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పుని ఇచ్చిందని చెప్పి మా రాజ్యాంగ హక్కులన్నీ సర్వనాశనం చేసే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ అంశంలోనైనా కమిషన్లు వేసే అధికారం nineteen fifty two enquiries commission act ప్రకారం ఉంది. కానీ ఎస్సీ ఎస్టీల అంశంలో ఒక కమిషన్ వేయాలంటే తప్పనిసరిగా రా ఎస్సీ నేషనల్ ఎస్సీ కమిషన్ని సంప్రదించాలా. అది రాజ్యాంగంలో article three thirty eight clause nine స్పష్టంగా చెప్తుంది.
అయితే సుప్రీంకోర్టు ఎక్కడా కూడా కాన్స్టిట్యూషన్ మ్యాండేట్స్ని వైలేట్ చేయమని చెప్పి ఆ తీర్పులో చెప్పలేదు. మరి ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండా అధికారం ఉందనే అహంకారంతో ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల పాలసీస్ మార్చే దగ్గర రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్గా వేసింది. వెంటనే ఈ కమిషన్ రద్దు చేయాలని మాల మహాసభ, మాల మహానాడు ఈ రాష్ట్రంలో ఉన్న తొంభై లక్షల మంది మాలల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా ఈ వాస్తవాల్ని తెలియజెప్పేందుకు, దానితో పాటు రాయలసీమలో ఉన్న మాలల ఐక్యతని, తరతరాలుగా దోపిడీ ఎదుర్కొంటున్న మా జాతి ఈ మా జాతి హక్కులు ఎవడైతే దోచుకున్నాడో వాళ్ళని వ్యతిరేకించి వాటికి వ్యతిరేకంగా ఈ రా రాయలసీమ మాలల యుద్ధ గర్జన సభ కర్నూలులో ఈ నెల ఇరవై మూడవ తేదీన జరుగుతూ ఉంది. దానికి రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఇంటికి ఒక మాల, పల్లికో లారీ తరలివచ్చి వర్గీకరణకు మద్దతు ఇస్తా ఉన్న చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డికి, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి, సిపిఐ, సిపిఎం పార్టీలకి, ప్రజా సంఘాల ముసుగులో ఉన్న ఈ కులోన్మాదులు, మతోన్మాదుల అందరికీ బుద్ధి చెప్పే విధంగా, కనువిప్పు కలిగే విధంగా లక్షలాది మంది మాలలతోటి రాయలసీమ మాలల గర్జన ఈ నెల ఇరవై మూడవ తేదీన జరుగుతుంది. దానికి సంబంధించి విజయవంతం చేయాలని రాయలసీమ ప్రాంతంలో ఉన్న, కడప జిల్లాలో ఉన్న మాలలందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ఇమాన్యుయల్ గారు మాట్లాడుతారు.
అందరికీ జై భీమ్. ఈ నెల ఇరవై మూడున తలపెట్టిన మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని మీడియా మిత్రుల ద్వారా ఈ కడప జిల్లా మాలలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే అనేక విధాలుగా ఇప్పటికే నష్టపోయినాం. ప్రతి ప్రతి పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ మేలు చేస్తుందని, ఆ పార్టీ ఏదో మనకు పెడతాదని నమ్మి వాళ్ళ జెండాలు పట్టుకొని వాళ్ళ వాళ్ళు ఏది చెప్తే అది చేసి వాళ్ళను వాళ్ళను గద్దెనెక్కేయడమే మన సాంప్రదాయంగా మారిపోయింది. అవన్నీ స్వస్తి పలుకుతూ ఇప్పుడు ఈ కర్నూలులో జరిగే ఈ నెల ఇరవై మూడున జరిగే మాలల సింహగర్జనకు ప్రతి ఒక్కరూ హాజరై విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ తమ తమ తగిన అనుచరులతో వచ్చి ఆ యొక్క మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
లంక నాశనం కావడానికి రావణాసురుడి తమ్ముడు రాముణ్ణి రామునికి ఏ విధంగా అయితే విభీషణుడు సహాయం చేసి ఒక ద్రావిడ జాతినంతా ఎట్లా నాశనం చేసినాడో, అదేవిధంగా సుగ్రీవుడు వాలిని చంపడానికి రాముని సహాయం తీసుకొని ఏ విధంగా తన సొంత అన్నని చంపిన చంపించినాడో, అదేవిధంగా ఉభయ రాష్ట్రాల్లో దళితుల మధ్యన చిచ్చు పెట్టినటువంటి మతోన్మాదులు, అగ్రవర్ణాలు, ఒక విభీషణ సంస్కృతి ఉన్నటువంటి మందకృష్ణని, ఒక సుగ్రీవన సంస్కృతి ఉన్నటువంటి మందకృష్ణని ముందు పెట్టుకొని, ఒక శిఖండి మాదిరి ముందు పెట్టుకొని మాలమాదిగల మధ్య ఉన్నటువంటి ఐక్యతని నాశనం చేస్తూ మోడీ కానీ, చంద్రబాబు కానీ, కాంగ్రెస్ కానీ ఎవరైనా సరే మతోన్మాదులు ఒక వెనకబడినటువంటి కులము లేదా అంటరాని కులానికి ఉన్నటువంటి అర్హతలని పక్కకు తోసేసి వీళ్ళని బలహీనపరిచి వీళ్ళు ఏకమైతే రాజ్యాధికారాన్ని స్వీకరిస్తారు వీళ్ళు ముందు ముందు అనే ఒక భయంతో ఈ మందకృష్ణ అనేటువంటి ఒక శిఖండిని ముందు పెట్టుకొని కుట్రలు చేస్తున్నారు ఈ బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్ ఇట్లాంటి వాళ్ళు. సో దీన్ని మేము ప్రధానంగా ఖండిస్తున్నాం. ఇంకొక విషయం ఏమంటే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో అంటే ముఖ్యంగా మాలలు లేదా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి చమరులు వీళ్ళు చాలా ముందు ముందుగా ఆలోచిస్తున్నారు. అందుకోసమే యూపీ యూపీలో చమరుల గవర్నమెంట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా దగ్గర పడుతుంది. కాబట్టి వీళ్ళని ఏదో విధంగా దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక కుట్ర ప్రకారము దళితుల మధ్యన ఒక విభేదము అనేది సృష్టిస్తూ ఉన్నారు. మందకృష్ణ మాదిగ అనేవాడు ఒక జీరో, ఏమీ లేదు. అతనికి కోట్ల రూపాయలు ఇచ్చి ఉద్యమాన్ని నడిపిస్తున్న వాళ్ళు టీడీపీ వాళ్ళు, కోట్ల రూపాయలు ఇచ్చి ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతే పో అని చెప్తున్నటువంటి వాళ్ళు బీజేపీ వాళ్ళు. సో మందకృష్ణ అతనికి వాస్తవంగా ఏమీ తెలియదు, ఎందుకంటే రాజ్యాంగం తెలియదు. ఇప్పుడు చాలామంది ఆలోచిస్తున్నారు బీసీలు కూడా, అరే మేము అనవసరంగా మందకృష్ణకు మేము సపోర్ట్ చేస్తున్నాము, ఇది తప్పు, ఎంతకాలమైనా కూడా ఇది వర్గీకరణ చెల్లదు అని చెప్పేసి ఒక సామాజికవేత్త, ఒక సమాజం పైన బాధ్యత ఉన్నటువంటి వాడు, ఒక ప్రొఫెసరు, హక్కుల సమాజం కోసము లేదా హక్కుల కోసం పోరాటం చేసిన కంచ ఐలయ్య ఇరవై ఎనిమిది సంవత్సరాలు మందకృష్ణకి సపోర్ట్ చేసినాడు. అవి ఇది ఇక్కడ ఏదో అన్యాయం ఉంది, ఇతన్ని ఖచ్చితంగా గెలవాల్సిందే, వర్గీకరణ కావాల్సిందే అని చేసేవాడు. ఈ మధ్య కాలంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల తరువాత ఈ వర్గీకరణ జరిగేది కాదు, రాజ్యాంగంలో చాలా భద్రంగా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు విడిపోకుండా అందరినీ ఒకే దాంట్లో కలిసి కలిపి పెట్టడానికి ఒక మహత్తరమైనటువంటి విషయం ఉంది. కాబట్టి ఈ వర్గీకరణ అనేది చెల్లదు, అనవసరమైనటువంటి పోరాటాలు చేస్తున్నారు, అగ్రవర్ణాలు ఎంట ఉండి నడిపిస్తున్నారు, ఇది తప్పు అని చెప్పి ఈ మధ్యకాలంలో కంచ ఐలయ్య చెప్పినాడు. అదేవిధంగా మొన్నటిదాకా మాదిగ సమాజానికి అండగా ఉంటూ ఒక ప్రొఫెసర్ గాలి వినోద్ అనేటువంటి ఒక ప్రొఫెసరు అతను కూడా చెప్తున్నాడు. నిన్నటిదాకా అతను వెంట ఉన్నాడు మందకృష్ణ వెంట, అరే ఇది తప్పు, మనం ముప్పై ఏళ్ళ పోరాటము వేస్ట్ అయిపోయింది, అది బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఈ వర్గీకరణ అనేది చెల్లదు. అత్యున్నత మేధావి అయినటువంటి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో ముందు చూపుతో ఈ వర్గీకరణ ఇట్లాంటివి చేయకూడదని చెప్పేసి అతను ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇవి విడగొట్టడానికి వీల్లేదు, ఒకవేళ విడగొట్టాలనుకుంటే పార్లమెంటుకి మాత్రమే ఈ హక్కు ఉంది, మిగతా వాళ్ళకి ఎవరు లేదని చాలా గట్టిగా రాసిపోయినాడు. కాబట్టి ఇది చెల్లదు. కాబట్టి మంచి చదువులు చెప్పండి, మంచి ఉద్యోగాలు ఇవ్వండి, ప్రాపర్టీ పెరిగే విధంగా ఏదన్నా ప్రభుత్వాలు చేయాలి, కానీ వర్గీకరణ పేరుతో దళితులని విడదీయడం అనేది కరెక్ట్ కాదు. నీకు ఉద్యోగం లేదు, ఎందుకు లేదు? నువ్వు బాగా చదువు, చదివి కార్పొరేట్ కాలేజీ లాంటి కాలేజీలు పెట్టు, స్కూళ్ళను పెట్టు, లేదా అట్లాంటి ఉద్యోగాలు ఇయ్యి. అట్లా ఇవ్వకుండా ఏదో రెండు రూపాయల కిలో బియ్యం అనో, ఫ్రీ బియ్యం అని చెప్పి, లేకపోతే ఫ్రీ ఇంకొకటి ఇంకొకటి అని చెప్పేసి వాళ్ళు చదువుకోకుండా, పైకి రాకుండా, స్కూల్ సరిగా లేకుండా, కాలేజీలు సరిగా లేకుండా, సరైనటువంటి వైద్యం లేకుండా, ఆహారం లేకుండా వాళ్ళు పైకి వస్తే మా రాజ్యాలే కూలిపోతాయని చెప్పేసి భయంతో ఈ అస్పృశ్యులు లేదా ఈ దళితులు లేదా షెడ్యూల్డ్ కాస్ట్ల మధ్యన ఒక చిచ్చు పెట్టి వాళ్ళు ఎదగకుండా, ఏకం కాకుండా.